హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నా వీడియోలను చూసుకుంటూ, అంటే నేను ఈ ఊరు వదిలినా ఇవన్నీ నేను వీడియోలు తీసుకొని ఉంచుకున్నానండి పక్షులవి. వీటిని చూస్తూ మీకు ఎంత భయంకరంగా దొంగతనాలు జరుగుతున్నాయో జంషెడ్పూర్లో, అది మన ఆంధ్రదేశంలో కూడా జరుగుతున్నాయి అనుకుంటున్నాను. మనం ఇంటి ముందు ప్లేట్లు పెడతాం కదండి, భర్త ఏ ఆఫీసులో పనిచేస్తున్నారో లేకపోతే భర్త పేరు అవి మనం ఇంటి ముందు బోర్డులు పెడతాం కదా. ఇప్పుడు దొంగలు ఏం చేస్తున్నారంటే ఆ బోర్డు మీద పేర్లను చక్కగా వాళ్ళ మొబైల్లో ఫోటోలు తీసేసుకుంటున్నారు. ఎవరింట్లో దొంగతనం చేయాలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెక్యూరిటీ గార్డు కూడా ఏమని చెప్తున్నారంటే వాచ్మెన్లకి, మేము పలానా ఆఫీస్ నుంచి వస్తున్నాము, ఆ ఆఫీసు వాళ్ళు ఈ ఇంటికి పంపారు నన్ను అని చెప్తున్నారనమాట. పాపం వాళ్ళకు కూడా ఏం తప్పు ఉంటుందండి, సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ చేస్తే సరే వాళ్ళు ఫోన్ చేస్తారు కదా బయట నుంచి, ఫోన్ చేసినప్పుడు పలానా వాళ్ళు వచ్చిన అతను మా మా ఆఫీసులో వాళ్ళే ఎందుకో వచ్చి ఉంటారు పంపించని చెప్పేస్తున్నారనమాట. అలాగా వచ్చేసాడు ఒకళ్ళ ఇంటికి, ఒక ఆవిడింటికి. వచ్చిన తర్వాత ఆవిడ తలుపు తీసింది. ఇంట్లో సెలవులు కాబట్టి ఇది సమ్మర్ హాలిడేసు, వాళ్ళ బాబు ఒకడు ఇంట్లో ఉన్నాడు. అయితే ఈ దొంగోడు వచ్చి పెద్ద యాభై సంవత్సరాలు ఆడు, ఎంత ఎంత ఆఫీసర్ హోదాలో ఉన్నాడంటే, ఈ మీకు నా వీడియోలు చూస్తూ ఉంటేనే ఫోటోలో ఉంటాడాడు. వాడు ఏంటంటే, నేను టాటా కంపెనీ నుంచి వచ్చాను, మీది పలానా బ్యాంకులో లాకర్ ఓపెన్ అయిపోయి ఉందమ్మా, మీ వస్తువులన్నీ ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, బ్యాంకు వాళ్ళు ముందు మా ఆఫీస్కి టాటా కంపెనీలో మా ఆఫీస్కి ఫోన్ చేశారు, మీ వారిని ఎక్కడ టెన్షన్ పడిపోతారని మా ఆఫీస్ వాళ్ళందరూ అతను చాలా చాలా బాగా చూసుకుంటున్నారు, అయితే ఆ దొంగోడు కూడా దొరికిపోయాడు, ఇప్పుడు మీ వారేమో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, మేమందరం అతను బాగా చూసుకుంటున్నాము, అయితే ఉండండి ఒకసారి మా వారికి ఫోన్ చేస్తానంటే, అబ్బబ్బే ఫోన్ వద్దు, అవి మా దగ్గర అది ఫోను తీసేసుకున్నారమ్మా, అతన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మీరేం బెంగపడవద్దు. అయితే మా కంపెనీ మీ మన కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే సిఐడి వాళ్ళు కూడా వచ్చి మీ ఇల్లు చెకప్ చేస్తారంట, ఎందుకో చెకప్ చేస్తారంట, మీరు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇంకా ఏమన్నా బంగారం అవన్నీ ఉంటే బ్యాగ్లో పెట్టేసి మీ ఫ్రెండ్స్ ఇంట్లో పెట్టండి అమ్మా అని అనేసరికి పాపం ఆవిడ నిజమే అనుకొని వెంటనే ఇరవై ఐదు తులాల బంగారం అండి, ఇరవై ఐదు తులాల బంగారం అవన్నీ బ్యాగ్లో పెట్టేసి వాళ్ళ ఆయన డాక్యుమెంట్స్, వాళ్ళ అబ్బాయి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి వాళ్ళ బా ఆ దొంగోడిని ఇంట్లో కూర్చోమందనమాట. అటు దొంగోళ్ళ లేడు, పెద్ద ఆఫీసర్లా వచ్చాడు, అందరి కళ్ళు కప్పేసి. అంతకుముందు ఒక ఇంట్లో కూడా అదే పని చేశాడంట, వాళ్ళు చెప్పుకోలేదు. సెక్యూరిటీ గార్డులకు కూడా కొంతమంది బ్లూ కలర్ డ్రెస్లో ఒకడు వస్తున్నాడు జాగ్రత్తగా గమనించంటే వాళ్ళు కూడా అతను ఆఫీసర్ కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు పట్టించుకోలేదు. అయితే వీడు ఈ వీళ్ళు ఈవిడ బ్యాగు సర్దేసి వాళ్ళ బాబుకిచ్చి ఎదురుకుండా తన బెస్ట్ ఫ్రెండ్ ఉంటే ఆ ఇంట్లో ఇచ్చేయమ్మా అని చెప్తుంటే దొంగోడు అన్నాడంట, అలా కాదు అలా కాదు, ఎదురుకుండా అలా ఇవ్వకూడదు, మీ ఫ్రెండ్స్ ఎదురుకుండా చూ ఇటుపక్క అటుపక్క కూడా ఉంటారు కదా, వాళ్ళవి కూడా ఇల్లు చెకప్ చేస్తారు సిఐడి వాళ్ళు వచ్చి, మీరు దూరంగా ఉన్న ఫ్రెండ్కి ఇచ్చేసుకోండి, అంత దూరం వాళ్ళు రారు కదా అనేసరికి పాపం ఆవిడ భయపడిపోయి సరే అని ఇంకో ఇంకో అపార్ట్మెంట్లో చాలా దూరంలో ఉన్న ఇంట్లో ఇచ్చేసారు నాన్న అని చెప్పేసరికి ఆ పిల్లోడు ఆ బ్యాగ్ పట్టుకొని పలానా క్వార్టర్స్కి వెళ్దాం అనేసరికి నేను అటు సైడే వెళ్తున్నానులేండి, మీ అబ్బాయిని అక్కడ దించేస్తాను, మీరు టెన్షన్ పడద్దు జాగ్రత్త అని చెప్పేసి కిందకి దిగిపోయి ఆ అబ్బాయిని స్కూటీ మీద కూర్చోబెట్టుకొని ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఆ స్పీడ్కి ఈ పిల్లోడు భయపడిపోయి అంకుల్ స్లోగా నడపండి అని అంటే స్లోగా నడపకుండా స్పీడ్గా వెళ్ళిపోయి ఇంకా క్వార్టరు ఆ ఫ్లాట్స్ ఇంకా కొద్దిగా దూరంలో ఉంది అనేసరికి ఆ పిల్లోడిని దించేసి అదిగో నాన్న అదిగో ఆ ఫ్లాట్స్ అవే వెళ్ళి ఇచ్చేసిరా, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి సడన్గా ఆపేసి ఆ పిల్లోడి దగ్గర నుంచి బ్యాగు లాగేసుకుని ఇంకా స్పీడ్గా వెళ్ళిపోయాడండి. ఇలాగ దొంగతనాలు జరుగుతున్నాయి. అయితే ఆ దొంగోడు ఈ దొంగతనం జరగకముందు మా ఫ్రెండ్ తెలుగు ఆవిడ తన ఇంటికి వచ్చాడంట. వచ్చి ఇంట్లో అయితే వాళ్ళ అత్తగారు మామగారు పిల్లలు ఇంతమంది ఇంట్లో ఉన్నారంట.
कौवा दिन
మీ వాళ్ళ వారి పేరు చెప్పి ఇలా కలవటానికి వచ్చానమ్మా అంటే వస్తారండి, ఇప్పుడే పది నిమిషాల్లో వచ్చేస్తారు, ఆయన హాస్పిటల్కి వెళ్ళారు వచ్చేస్తారు.
हाथ में आएगा, जाओ जाओ। देखिए इधर छोड़ मेरा पीछे, इसको इतना पसंद आया, इधर ऐसा खेल रहा है, इसको इतना पसंद आ रहा है।
ఇంట్లో జనాలు చూసేసరికి వాడిది ఇది నాకు వర్కౌట్ అదని చెప్పి అమ్మ మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడంట.
इधर देखो इतना फ्री छोड़ दिया, उड़ता नहीं है। वो मिट्टू खेल रहा, खेलो बाबू मेरा, वो मिट्टू देखिए खेल रहा, वो मिट्टू खेल रहा, खेल रहा वो।
నిజంగా ఆవిడ దేవుడికి అని ఆవిడ కూడా ఎంత తెలివైందో, భర్తకి ఫోన్ చేస్తాను అని అంత ఐడియా రాలేదన్నమాట. ఇంత పెద్ద హోదాలో ఆడికి ఇరవై అరవై ఏళ్ళు ఉంటాయండి, అరవై ఏళ్ళు మంచి హోదాలో టిక్ టాక్గా వచ్చేసరికి కంపెనీ టాటా కంపెనీయే పంపింది అనుకుందనమాట. ఇంకో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు, ఆవిడ ఆవిడ చాలా తెలివి ఉపయోగించింది. ఒక్కొక్కసారి మనం ఎంత తెలివితేటలున్నా ఆ దేవుడు అవి కూడా కప్పిపెచ్చేస్తాడేమో అనిపిస్తుంది. ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ అసలు అయితే తలుపులు ఓపెన్ చేయలేదంట. అమ్మ నేను టాటా కంపెనీ నుంచి వచ్చాను అని ఇలాగే చెప్తున్నాడు అనమాట. అతని భర్త పేరు చెప్పేసి ఇలా వచ్చానమ్మా అంటే వెంటనే ఆవిడ ఏం చేసిందంటే భర్తకు ఫోన్ చేసేసింది, తలుపు తీయలేదు. భర్తకు ఫోన్ చేసి ఏమండి ఇలా టాటా కంపెనీ నుంచి ఒక అతను వచ్చారు, ఇలాగ మీ పేరు చెప్తున్నాడు, తలుపు తీయమంటే వద్దు వద్దు ఎవరు లేరు టాటా కంపెనీ నుంచి, నాకు ముందు తెలుస్తుంది కదా ఎవరన్నా వచ్చినా, ఎవరు లేరు పంపించా అన్న అంట. ఆవిడ ఆ తెలివి ఉపయోగించింది. మనకి ఏదన్నా జరగాలి అంటే అది జరిగే వరకు మన తలరాత మీద రాసి ఉంటే మాత్రం జరిగిపోద్దండి. ముందు అన్నీ దేవుడు రాసేస్తాడు. కానీ ఆవిడ ఇరవై ఐదు తులాల బంగారము, భర్త డాక్యుమెంట్స్ అవన్నీ పోగొట్టేసుకుందనమాట. పోనీలేండి చంపలేదు, ఆ పిల్లోడిని చంపలేదు ఇంకా. అదొకటిను ఆవిడ దగ్గర ఎదురుకుండా ఆవిడ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఏదో ఫంక్షన్లో ఈవిడి ఒక ఐదు తులాల హారం వేసుకొని వెళ్ళిందంట. ఆవిడ బెస్ట్ ఫ్రెండ్స్కి ఏమే చాలా బాగుంది ఆ హారం, చాలా వెరైటీగా ఉందనంటే, సరే వేసుకోవే ఇది నీ దగ్గర ఉంచుకోవే, నీకు పార్టీ వచ్చినప్పుడు వేసుకోమని ఇచ్చింది. ఆ ఐదు తులాల హారం ఒక్కటే తన ఫ్రెండ్ దగ్గర ఉందన్నమాట. ఇంక వీళ్ళ ఇంట్లో ఏమీ లేవు. దయచేసి ఎవరన్నా మన భర్త పేరుతో పలానా చోట మీ వారు యాక్సిడెంట్ అయింది, లేకపోతే మీ వారు పలానా ఏటీఎం కార్డు ఇమ్మన్నారు, లేదా మీ వారు చాలా ఆపదలో ఉన్నారు, మీ బ్యాంక్ లాకర్స్ ఓపెన్ అయిపోయినాయి, మీ వారిని మేము చూసుకుంటున్నాం, మీరు టెన్షన్ పడద్దు, బ్యాంకుకి రండి, మీరు బ్యాంకుకు మాతో పాటు రండి అని పిలిచినా దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. ఇప్పుడు జంషెడ్పూర్లో చాలా భయంకరంగా ఇలా దొంగతనాలు జరుగుతున్నాయి. దయచేసి మా ఇంటికి కూడా దొంగోడు వచ్చాడండి. అది మరో వీడియోలో ఎలాగ మా ఇంటికి దొంగోడు వచ్చి నన్ను ఎంత భయంకరంగా ఏడిపించాడో నా ముందు వీడియోలో మీకు పెడతానండి.
अंडमान में मेरा रूम में बिल्ली आ गया।
ధన్యవాదములు.
इधर का बिल्ली बहुत बहुत बिल्ली है।
జాగ్రత్తగా ఉండండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ये फ्रेंडली जैसा रहता है। खाना खाने के टाइम में भी आके पास में आके बैठता है।
చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి ముందు బోర్డులు పెట్టామా మనం మన అడ్రస్తోనే మనంకి దొంగతనాలు జరిగేస్తున్నాయి.
आज मेरा रूम में आ गया। जुगु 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 जुगु।
ధన్యవాదములు.